ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సర్వజ్ఞులైన పరమాత్మ స్వరూపులని ధృవపరిచే ఎన్నో అనుభవాలు వింటూ ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధికి చేరుకున్నారు రామచంద్రమూర్తి గారు. ఆయన్ను శివ అని కూడా పిలుస్తూ ఉంటారు. మూడు నాలుగు సంవత్సరాల తరువాత జరగనున్న విషయాలను కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుంచి రామచంద్రమూర్తి గారు తెలుసుకోగలిగారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో ఏలూరు ప్రాంతం నుండి సత్యానంద స్వామి అని పేరు గల ఒక యోగి శ్రీశైలానికి వచ్చారని తెలుసుకున్నటువంటి రామచంద్రమూర్తి గారు, భాస్కర్ రావు తదితరులంతా కలిసి వాళ్ళని దర్శించుకునేందుకు అక్కడికి వెళ్ళి నమస్కరించారు. అప్పుడు సత్యానంద స్వామి అన్నారు వీరిని ఉద్దేశించి, మీకెవరైనా శిష్యత్వం ఇచ్చారా అని. అప్పుడు రామచంద్రమూర్తి గారు చెప్పారు, ఇచ్చారండి అని. అయ్యో అని తానేదో నష్టపోయినట్లుగా భావించి సత్యానంద స్వామి అన్నారు, లేదంటే నేను మీకు శిష్యత్వం ఇవ్వాలనుకున్నాను, అయినా పర్వాలేదు, ఇంకెప్పుడైనా కష్టాలు వస్తే వెంటనే తనకు జాబు వ్రాస్తే తాను మీకోసం ప్రార్థిస్తాను అని చెప్పారు. ఆయన చిరునామా వీరికి అందజేశారు. ఆ తర్వాత కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అనుకున్నారు రామచంద్రమూర్తి గారు, ఎప్పటికీ కళ్ళద్దాలు పెట్టవలసి వస్తుంది కదా, ఈ అద్దాలు లేకుంటే బాగుండేది అని ఒక ఆలోచన కలిగింది ఆయనకి. వెంటనే ఆయన సదానంద స్వామికి ఓ ఉత్తరం రాశారు. స్వామి, చిన్నప్పటి నుండే తాను కళ్ళద్దాలు వినియోగిస్తూ ఉన్నాను, అవి లేనట్లయితే నేత్రదృష్టి ఇంకా బాగుండేది, కాబట్టి దయచేసి మీరు తన కోసం ప్రార్థన చేయండి అని మూడో వ్యక్తికి తెలియకుండా ఉత్తరం రాసి పోస్టు చేశారు. ఆ మరుసటి రోజు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆశ్రమానికి వెళ్ళిన రామచంద్రమూర్తి గారు స్వామీజీతో ఏవేవో విషయాల గురించి మాట్లాడుతూ కూర్చున్నారు. ఇంతలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు రామచంద్రమూర్తి గారి కళలోకి చూసి, మిగతా భక్తులతో అంటూ ఉన్నారు, రేపటి నుండి శివ ఆశ్రమాన్ని విశాలంగా చూస్తాడు అని. మిగతా వాళ్ళకి అదంతా చిత్రంగా అనిపించినప్పటికీ కూడా రామచంద్రమూర్తి గారికి మాత్రం ఓహో, వారు అందరూ నేనే, అంతయు నాకు తెలుసునని వ్యక్తపరుస్తున్నారని అర్థం చేసుకున్నారు. శిష్యత్వం అంటే ఏమిటో రామచంద్రమూర్తి గారికి తెలియదు. శిష్యత్వం ఇవ్వమని కూడా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని ఆయన కోరుకోలేదు. అయితే పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలోనే ఒకరోజు రామచంద్రమూర్తి గారు, తిరుపతయ్య గారు, రామయ్య గారు, కారంగి కృష్ణమూర్తి గారు కలిసి హటకేశ్వరం వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించి వారితో మాట్లాడుతూ ఉండగా మధ్యలో జోక్యం చేసుకున్న తిరుపతయ్య గారు అన్నారు, స్వామీజీ, మన శివకు కూడా అంటే రామచంద్రమూర్తి గారికి కూడా శిష్యత్వం ఇస్తే బాగుండేది అని సూచించారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారే రామచంద్రమూర్తి గారిని శివ అని పిలుస్తూ ఉండారు. అప్పటి నుండి అందరూ కూడా శివ అని పిలుస్తూ ఉండేవారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, దానికేం వచ్చే సంక్రాంతికి శిష్యత్వం ఇస్తానని అన్నారు. రాయి రత్నమైనట్లు మన వాళ్ళు కొందరు దైవాంశులయ్యారు అని మరి భక్తుల్లో కొందరు అప్పటికే సాధన ద్వారా లాభం పొందారనే అర్థంతో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అంటూ మళ్ళీ అయినా ఇంకా రాబోయే వాళ్ళు రాకెట్ వేగంతో పైకి వెళతారు అని భవిష్యత్తులో వారికి శిష్యులుగా వచ్చేవాళ్ళు కూడా సాధనాపరంగా ఎంతో అభివృద్ధి చెందుతారనే అర్థంతో చెప్పారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరంలో రామచంద్రమూర్తి గారికి శిష్యత్వం ప్రసాదించారు. అయితే దానికంటే ముందుగానే లక్ష గాయత్రి మంత్రం చేయించారు రామచంద్రమూర్తి గారితో శ్రీ పూర్ణానంద స్వామీజీ. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్దకు ఎవరైనా సరే రెండు మూడు సార్లు వచ్చారంటే ఇరవై సంవత్సరాలు దాటినా కూడా వారు ఇంకా ఎక్కడున్నా సరే అయస్కాంత ప్రభావానికి ఇనుము వశమైనట్లు వారి వద్దకు తెలిసో తెలియకో తప్పకుండా వస్తూ ఉంటారు. అలాగే అంతర్గతంగా నిస్వార్థమైన ఏవైనా కోరికలు పెట్టుకున్నట్లయితే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అందుకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఇందుకు ఒక ఉదాహరణగా చెప్పుకోవాలంటే, పోచంపాడు ప్రాజెక్టులో డివిజనల్ అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తుండే భాగయ్య అను పేరుగల ఒకతను బీఆర్కే గారింటికి స్వామివారు వచ్చినప్పుడు అతను తన భార్యతో కలిసి వచ్చి వారికి నమస్కరించి, స్వామీజీ, మాకు వివాహం జరిగి ఆరు సంవత్సరాలు అయింది, అయినప్పటికీ మాకు సంతానం కలగలేదు, దయచేసి మా ప్రార్థనను మన్నించి మాకు సంతాన ప్రాప్తిని అనుగ్రహించండి అని వేడుకున్నారు. కరుణామూర్తి అయిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ దంపతులను అనుగ్రహించారు. అప్పుడతను అన్నాడు, మీ అనుగ్రహం వల్ల మాకు సంతానం కలిగితే బిడ్డ పుట్టు వెంట్రుకలు తీసే ముందు మీ సన్నిధికి తీసుకువచ్చి మీచే నామకరణం చేయిస్తానని మనసారా మొక్కుకున్నాడు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కరుణ వల్ల మరుసటి సంవత్సరమే వాళ్లకు సంతానం కలిగింది. కానీ బిడ్డను వారి వద్దకు తీసుకురావాలని అనుకుని విచారించగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు పర్యటనలో ఉన్నారని తెలుసుకున్నారు. పాపం వాళ్ళు ఎంతగానో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కోసం వేచి ఉన్నారు. తుదకు పుట్టు వెంట్రుకలు తీసే సమయం వచ్చినందువలన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి క్షమార్పణలు వేడుకుంటూ బిడ్డ పుట్టు వెంట్రుకలు తీయించటానికై వాళ్ళు తిరుపతికి వెళ్ళారు. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అదే సమయానికి బీఆర్కే స్వామి రంగయ్య గారులతో కలిసి తిరుపతికి చేరుకున్నారు. దేవాలయంలోనికి తాను రావడం లేదంటూ వారిద్దరినీ దైవ దర్శనానికి పంపిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అక్కడి నుండి కారు బయలుదేరే ముందు ఉన్నట్టుండి కారు దిగి గబగబా దేవాలయం వైపు వెళ్ళి క్యూలో ఉన్న భాగయ్య వాళ్ళ వద్దకు వెళ్ళి వాళ్లను పలకరించారు. అక్కడ అలా అకస్మాత్తుగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని చూసిన భాగయ్య ఆశ్చర్యంతో తెల్లబోయాడు. అతని ఆనందం, ఆశ్చర్యం, దుఃఖం వర్ణనాతీతం. కేవలం మానవుణ్ణైన తన మొక్కును మన్నించి సమయానికి ఆ మొక్కు తీర్చుటకై ఆ భగవంతుడే దిగి వచ్చినందుకు అతను ఎంతగానో ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఆనంద పరవశంతో భాగయ్య కుటుంబం శ్రీ పూర్ణానంద స్వామి వారి పాద పద్మాలకు తమ కృతజ్ఞతలు తెలుపుకోగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, నా దర్శనం కాకుండా మీకు వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారా? ఇంకా వెళ్ళి దర్శనం చేసుకుని రండి అని అనుగ్రహించారు. ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒంటరిగా మద్రాసు మెరీనా బీచ్లో నడుస్తూ ఉండగా స్వేచ్ఛే జీవితాశయంగా గల హిప్పీలు కొందరు చుట్టుముట్టారు. కావాలని వాళ్ళ వారిని సతాయిస్తూ అందులో ఒకరు, చూడు మేమింతమంది ఉన్నాం, మేమిప్పుడు మిమ్మల్ని కొడితే మీరేమి చేయగలరు అని అడుగ్గా శ్రీ పూర్ణానంద స్వామి వారు అన్నారు, మీరింతమంది నన్ను చుట్టుముట్టారంటే నేనెంత బలవంతుడను, అలాంటి నన్ను మీరేం చేయగలరు అని నిర్భయంగా జవాబివ్వగా వాళ్ళు ఖిన్నులయ్యారు. అయినా ఎలాగైనా వారిని ఆట పట్టించాలనే ఉద్దేశంతో అందులో ఒకడు అన్నాడు, స్వామి మనం ఇప్పుడు కాళ్ళతో నడుస్తున్నాం కదా, చేతులతో ఎందుకు నడవకూడదు అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారు అన్నారు, ఎందుకు నడవకూడదు, నడవచ్చు, కానీ అందుకు మీ రక్త ధమనుల్లో రక్తానికి బదులుగా మూత్ర ప్రసరణ ఉండాలి అని చెప్పగా అందరూ అవాక్కయ్యారు. అప్పుడు ఒక తెలివిగలవాడు శ్రీ పూర్ణానంద స్వామితో అన్నాడు, మీరింత నిర్భయంగా సమయస్ఫూర్తిగా ఎలా జవాబివ్వగలుగుతున్నారు అని. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పారు, ఏమున్నది, మీరు ఒక రబ్బరు బాలు తీసుకుని గోడకు విసిరితే ఎంత గట్టిగా విసిరితే అది అంత గట్టిగా మొహానికి వచ్చి తగులుతుంది అని చెప్పగా వారి జ్ఞానానికి నివ్వెరపోయిన వాళ్ళంతా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నమస్కరించి వెళ్ళిపోయారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.